Fishfry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కేజీ చేపలు తీసుకుంటున్నాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే హీట్ ఎక్కాక ఒక టమాటో ఒకటి చాప ముక్కలు పెట్టుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా అన్నిటినీ కళాయిలో పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా ఒకటి ఒక సైడ్ కొంచెం ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ తిప్పుకోండి. అలా ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఫ తిప్పుకుంటూ ఉండాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అన్నిటిని కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లోకి రావాలి. వచ్చాక ఒక ప్లేట్ తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీని కింద స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, దాని తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం పేస్ట్ తీసుకోండి. దాన్ని అన్నిటిని మంచిగా ఒక పేస్ట్ లాగా కలుపుకోండి. ఇలా చూపించిన విధంగా కలుపుకోండి. అంతా కలుపుకున్నాక దాన్ని ఆ చాప ముక్కలన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇలా చూపించిన విధంగా దానికంతా పట్టించుకోండి. ఆ పేస్ట్ అంతా ముక్కలకి మంచిగా మసాలా అంతా పట్టేలాగా పట్టించుకోండి. పట్టాక అదే కళాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అదే కళాయిలో వేసుకొని ఈ మసాలా పెట్టిన ముక్కలన్నిటిని కూడా ఇలా ఒకదాని ఒకటి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ కింద పెట్టుకొని మంచిగా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది fishfry, చాలా బాగుంటుంది. ఇలా తిప్పుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకోండి. గరం మసాలా కాదు, మసాలా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒకసారి ఫ్రైనంతా ఒకసారి కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొత్తిమీర ఇష్టపడే వాళ్ళు కొంచెం లైట్గా గార్నిష్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే fishfry చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు రుచికరం వంటలు. Thank you.